ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలంగాణ మంత్రివర్గంలోకి అజారుద్దీన్ను తీసుకుంటున్నారండి. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ అధికార కాంగ్రెస్ పార్టీలో కీలక పరిణామం చోటు చేసుకునింది. ఎందుకంటే ఈ మైనారిటీ ఓటర్లు ఎక్కువ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ఈ ఓటర్లను ఒకప్పటి స్టార్ క్రికెటర్ మాజీ ఎంపీ అజారుద్దీన్ మంత్రివర్గంలోకి తీసుకోవాలని కూడా ఆ పార్టీ నిర్ణయించింది. ఈ ఎలక్షన్ టైంలో బీఆర్ఎస్ వాళ్ళు ఇది ఒక టెంట్ లెక్క వాళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ మంత్రివర్గంలో తీసుకోవడానికి ఏం లేదు. ఏమిటంటే దెబ్బ అజారుద్దీన్ పదవితో మైనార్టీలకి ఎర్ర అనేది కూడా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. మరోసారి తెరపైకి అజారుద్దీన్ పేరు, జూబ్లీహిల్స్లో మైనార్టీ ఓట్ల కోసం కాంగ్రెస్ స్కెచ్ అనేది కూడా వీళ్ళు చెప్తున్నారు. గతంలో ఇచ్చిన ఎమ్మెల్సీ కోర్టు కేసులో పెండింగ్ ఉంది, ఎమ్మెల్సీ లేదు, జూబ్లీహిల్స్ టికెట్ దక్కలేదు. దీంతో ఉప ఎన్నికల దూరంగా అజారుద్దీన్ గారు ఉన్నారని, బుజ్జగించేందుకు కేబినెట్ భర్త ఆఫర్ అనేది కూడా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. ఆయనకేం ఎంపీ పదవి లేదు, ఎమ్మెల్యే పదవి లేదు, ఎమ్మెల్సీ కూడా లేదు. కాబట్టి ఒకవేళ మంత్రి పదవి ఇచ్చినా మళ్ళీ ఆరు నెలల లోపల ఎమ్మెల్సీ అన్న ఇవ్వాలి, ఎంపీ అన్న ఇవ్వాలి. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి పాలనకి ఇది రెఫరెండం కాబట్టి ఎట్లయినా సరే ఇక్కడ గెలవాలి. గెలవాలి అంటే ముస్లిం ఓట్లు పడాలి. ముస్లిం ఓట్లు పడాలి అంటే ఎవరినో ఒకరిని మంత్రివర్గంలో తీసుకోవాలనే ఉద్దేశంతో అజారుద్దీన్ గారికి ఎంపీ ఎమ్మెల్యే పదవి ఇవ్వలేదు, ఎమ్మెల్సీ ఇచ్చిన అది కోర్టులో ఉన్నందున ఈ మంత్రి పదవి ఆఫర్ చేశారనేది మనకు తెలుస్తుంది. ఏమిటంటే మంత్రి రేపే గవర్నర్ సమక్షంలో ముప్పై ఒకటో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారనేది కూడా తెలుస్తుంది. ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఎఫెక్ట్. మైనార్టీ సంక్షేమం మరో శాఖ అప్పగించే అవకాశం కూడా మనకు తెలుస్తుంది. మరో రెండు మంత్రి పదవులు డిసెంబర్లో భర్తీ. ప్రస్తుతం ఏ చట్టసభలోనూ సభ్యుడు కాని అజారుద్దీన్ ఆరు నెలల అసెంబ్లీ లేదా మండలి సభ్యత్వం తప్పనిసరి. సీఎంను కలిసిన పలు మైనార్టీ సంఘాల నేతలు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతు కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నట్లు కూడా ప్రకటించారు. అజారుద్దీన్కు దీన్ని చూసుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు అజారుద్దీన్కు కలిసి వచ్చింది. ఆయన చూడండి, ఇప్పుడు ఈ ఉప ఎన్నికలు ఆయనకు కలిసి వచ్చింది. ఎందుకంటే మంత్రి పదవి ఆయనకు కలిసి రావడం కూడా ఈ ఉప ఎన్నిక వల్లనే చూడు, ఎమ్మెల్సీ కలిసి వచ్చింది, మంత్రి పదవి కూడా కలిసి వచ్చింది. ఆయన అదృష్టం, అజారుద్దీన్ గారి అదృష్టము అలా ఉంది. అనుకున్న దానికంటే ముందుగానే ఆయన మంత్రి పదవి వరించింది. రాజ్భవన్లో శుక్రవారం ఉదయం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అజారుద్దీన్తో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించున్నారనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఈయనకు అదృష్టం మా అజారుద్దీన్ గారికి. ఎందుకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎమ్మెల్యే సీట్ ఇస్తామన్నారు, రాలేదు. ఎమ్మెల్సీ ఇచ్చారు, అది కోర్టులో ఉంది. ప్లస్ మంత్రివర్గంలోకి తీసుకొని ఆరు నెలల్లో ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యేగా కానీ గెలవాల్సి వస్తుంది. ఎమ్మెల్యే అయితే గెలవాల్సి వస్తుంది, ఎమ్మెల్సీ సీట్ ఇస్తే సరిపోతుంది. ఇతర మంత్రులు పాల్గొంటారు. అజారుద్దీన్కి మైనార్టీ సంక్షేమం రేపే ముప్పై ఒకటో తారీఖునే అజారుద్దీన్ గారు ప్రమాణ స్వీకారం మంత్రిగా చేస్తున్నారు. ఆయనకు మైనార్టీ సంక్షేమంతో పాటు మరో శాఖను కూడా అప్పగిస్తారనేట్లు చెప్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అజారుద్దీన్ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక వచ్చింది. ఈ సీటు నుంచి గెలిస్తే మైనార్టీ కోటాలో మంత్రి పదవి దక్కే అవకాశం ఉండడంతో కాంగ్రెస్ టికెట్ కోసం అజారుద్దీన్ తీవ్రంగా ప్రయత్నించారు. సర్వేల నివేదికలు ఆయనకు అనుకూలంగా రాకపోవడంతో సీఎం రేవంత్ రెడ్డి, మహేష్ గౌడ్ అధిష్టానం చర్చలు జరిపి అజారుద్దీన్కి ఎమ్మెల్సీ చేసి మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించారు. చూడండి, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాము, అజారుద్దీన్ పేర్లు మంత్రివర్గంలో ఆమోదించిన గవర్నర్కు పంపారు. ఆ నియామకాలకు సంబంధించి సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో ఫైల్ గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండిపోయింది. దీంతో అజారుద్దీన్కు మంత్రివర్గంలో స్థానం ఆలస్యమవుతూ వచ్చింది. ప్రస్తుతం ఉప ఎన్నికలు జరుగుతున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సుమారు లక్ష మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. ఈ లోక్సభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలోని మైనార్టీ ముస్లింలు కాంగ్రెస్కే మద్దతు పలికారు. కానీ రాష్ట్ర మంత్రివర్గంలో ఇప్పటి వరకు మైనార్టీలకు చోటు లభించకపోవడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అజారుద్దీన్ గారికి కలిసి వచ్చింది. ఎట్లయినా చూడండి, ఆయనకి అన్నీ కలిసి వచ్చినాయండి. అజారుద్దీన్ గారికి మంత్రి పదవి కలిసి రావడం ఆయన చూడండి కలిసి వచ్చేసింది. ఇప్పుడు మై మంత్రివర్గంలో మైనార్టీలు లేరు, ప్లస్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో లక్ష మంది ఓటర్లు ఉన్నారు. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి ఓటు పడాలంటే అజారుద్దీన్ గారికి మంత్రి పదవులు తీసుకోవాలా అనేది కూడా అధిష్టానం అనుమతితో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారు. శుక్రవారము అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయన ఖైరతాబాద్ నియోజకవర్గ ఓటరు కావడంతో ప్రమాణ స్వీకారం కోసం ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కాగా నిబంధనల ప్రకారం ప్రస్తుతం మంత్రివర్గంలో మరో ముగ్గురికి చోటు కల్పించేందుకు అవకాశం ఉంది. అజారుద్దీన్ మంత్రి అవుతుండడంతో మిగతా రెండు పదవులను డిసెంబర్లో భర్తీ చేసే అవకాశం ఉందని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నాయి. చట్ట ఆరు నెలల్లో ఎమ్మెల్సీ అయితే చాలు మనకు అజారుద్దీన్ గారికి. చట్టసభల్లో దేనిలోనూ సభ్యత్వం లేకుండా నేరుగా మంత్రి అవుతున్న అజారుద్దీన్ నిబంధనల ప్రకారం ఆరు నెలల్లోగా శాసనసభ లేదా మండలిలో సభ్యుడు కావాల్సి ఉంటుంది. ప్రస్తుతం అజారుద్దీన్ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ నియమించాలని ఇప్పటికే ప్రతిపాదించింది. ఈ అంశంపై సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉంది. దీని మీద సీఎంను కలిసినారండి మైనార్టీ సంఘాల నేతలు కలిసి ఈ అజారుద్దీన్కు మంత్రి పదవి ప్లస్ మైనార్టీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఇనస్ వినతిపత్రం ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. మైనార్టీ నేతలతో జరిగిన ఈ సమావేశంలో అజారుద్దీన్, మంత్రి వివేక్ వెంకటస్వామి, ప్రభుత్వ సలహాదారు సబీర్ అలీ, ఎంఐఎం ఎమ్మెల్యే కౌసర్ మొహిద్దీన్ తదితరులు పాల్గొన్నారండి. ఇది ఎందుకంటే కలిసి వచ్చే కాలానికి అజారుద్దీన్ గారికి అన్నీ కలిసి రావడం. చూడు, ఎమ్మెల్సీ కలిసి వచ్చింది, అదేమో కోర్టులో ఉండిపోయింది. ఇప్పుడు మంత్రి మంత్రి కూడా చూడు ఆయనకు అనుకోకుండా చట్టసభల్లో దేంట్లో కూడా ప్రాతినిధ్యం లేదు, అయినా మంత్రివర్గంలోకి అజారుద్దీన్ గారిని తీసుకుంటున్నారు. శుక్రవారమే ఆయన ప్రమాణ స్వీకారం. ఆయనకు మైనార్టీ సంచే మైనార్టీ సంక్షేమంతో పాటు ఇతర శాఖను కూడా ఇస్తారనేది మనకు తెలుస్తుంది. అది కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అన్నట్టు అజారుద్దీన్ గారికి ఈ పదవి రావడం ఆయన అదృష్టం. ఎందుకంటే అన్ని విధాలు ఆయన కలిసి వచ్చేసింది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రభావం మంత్రి మన అజారుద్దీన్ గారికి కలిసి వచ్చింది. ఎందుకంటే ఆయనకు మంత్రి పదవి దక్కడం మైనార్టీల్లో కూడా సంతోషం కలిగిస్తుంది. లక్ష ఓటర్లు ఉన్న మైనార్టీలను కాంగ్రెస్ వైపు తిప్పుకోవడానికి మన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఎత్తుగడ అనేది కూడా మన బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.